గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 15వ అధ్యాయము 19వ శ్లోకం. యో మామేవమ సమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్ భజతి మాం సర్వభావేన భారత. అర్జున, జ్ఞాని అయిన వాడు ఈ విధముగా నన్ను తత్వతః పురుషోత్తమునిగా ఎరుగును. సర్వజ్ఞుడైన అతను వాసుదేవుడనైన నన్నే నిరంతరము పరమేశ్వరుడిగా భజించును. భగవత్తత్వము ఎవరికి అర్థమవుతుంది? ఆ తత్వం ప్రకారం భగవంతుడు ఎవరు, పురుషోత్తముడు ఎవరు, ఈ విషయము ఎవరికి అర్థమవుతుంది? ఎవరు గుర్తెరుగుతారు అంటే ఎవరు గుర్తిస్తారు, ఎవరికి స్పష్టంగా తెలుస్తుంది? జ్ఞాని అయిన వాడు, జ్ఞానికి తెలుస్తుంది. ఏమిటి జ్ఞానము? భగవంతుడిని యథాతథముగా తెలుసుకొనగలగడము జ్ఞానము. తెలుసుకున్నవాడు జ్ఞాని. ఏ విధంగా తెలుసుకోగలుగుతాడు? భక్తియుక్తమైన సేవ చేత, భక్తి జ్ఞాన వైరాగ్యముల చేత యోగులు మహాత్ములు అవుతారు, జ్ఞానులు అవుతారు. వారికి భగవత్తత్వం చక్కగా అర్థమవుతుంది. భగవంతుడెవరు, పురుషోత్తముడెవరు, పరబ్రహ్మము, పరమాత్మ అనే పదార్థము, ఆ తత్వం ఏమిటి, ఈ విషయము జ్ఞానికి స్పష్టంగా అర్థమవుతుంది. ఆ జ్ఞాని అయిన వాడు తత్వతః పరమాత్మను పురుషోత్తమునిగా, అందరికంటే కూడా అధికుడిగా ఎరుగును, తెలుసుకుంటాడు. మరి మిగతా వాళ్ళండి ఎవరెవరో చిల్లర దేవుళ్ళు, బాబాలు, సమాధులు, అవి చేస్తే ఇవి వస్తాయి, ఇవి చేస్తే అవి వస్తాయి. ఈ చిల్లర భజనలతోటే, చిల్లర సాధనలతోటే, చిల్లర ప్రక్రియలతోటే, చిల్లర వ్యాపారాలతోటే సరిపోతుంది. సర్వజ్ఞుడైన అతడు, సర్వజ్ఞుడు అంటే అంతా తెలిసిన వాడు. ఎవరు సర్వజ్ఞుడైన అతడు? జ్ఞాని లేదా భగవద్భక్తుడు. ఏం చేస్తారట అంతా తెలిసిన జ్ఞాని సర్వజ్ఞుడు? వాసుదేవుడనైనా నన్నే నిరంతరము పరమాత్మగా పరమేశ్వరునిగా భజించును. భగవంతుడెవరు అనేది తెలుసుకొని జ్ఞాని ఒక స్పష్టత కలిగి ఉంటాడు. అతడు సర్వజ్ఞుడు, అంతా తెలిసినవాడు. ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఏది అవసరం, ఏది అనవసరం, ఏది ఆత్మసాక్షాత్కారానికి పనికొస్తుంది, ఏది మనుషుల్ని జీవితాన్ని పాడు చేయడానికి పనికొస్తుంది, ప్రతి ఒక్క విషయం గురించి ఒక క్లారిటీ కలిగి ఉంటాడు జ్ఞాని. అలాంటి జ్ఞాని చేసే పనేమిటి? వాసుదేవుడనైనా నన్నే, భగవంతుడును పరమాత్మను నారాయణుడిని అయిన నన్నే నిరంతరము ఎల్లవేళలా ఎల్లప్పుడూ పరమేశ్వరునిగా, పరమాత్మగా, పరబ్రహ్మముగా, భగవంతునిగా భజించును.
ఎల్లవేళలా స్పష్టంగా అండర్లైన్ చేసుకోవాలండి. ఏకాదశి రోజు లేదంటే శనివారం సాయంత్రం పిండి దీపాలు పెట్టి, లేకపోతే ఏదైనా కృష్ణాష్టమో రామనవమో పండగ వచ్చినప్పుడు, ఇంకేదైనా తిథి రోజు మంచి పవర్ఫుల్ తిథి సాయంత్రం 5 గంటల లోపల ఇది చెయ్యాలి అని యూట్యూబ్లో వీడియో వచ్చినప్పుడు కాదు. వాసుదేవుడు నేను నన్నే నిరంతరము పరమాత్మగా భజించును. ఇప్పుడు చెప్పాలి, మనం యోగులమా, జ్ఞానులమా, భక్తులమా? కాదండి, స్వార్థపరులము, వ్యాపారులం మనము. లాభాపేక్ష స్వార్థము లేకుండా భగవంతుడికి కూడా మనం నమస్కారం చెయ్యం. ఈరోజు శనివారము వెంకటేశ్వర స్వామికి ఈ స్తోత్రం చదివేసి ఆ దీపం పెట్టి ఈ వడపప్పు పెట్టేస్తే ఈ కోరికలన్నీ వెంకటేశ్వర స్వామి తీరుస్తాడు, ఈ లాభాలు వస్తాయి. మరి రేపు ఆదివారం ఏం చేయాలి? వెంకటేశ్వర స్వామి ఫోటో పక్కన పెట్టేయాలి, ఇంకా అవసరం లేదు. ఈరోజు ఏ దేవతకు ప్రత్యేకం అది చేసుకోవాలి, ఆ స్తోత్రం చదువుకోవాలి, ఆ లాభం వస్తుంది. ఆ తర్వాత సోమవారం వెంకటేశ్వర స్వామి అసలే గుర్తుకు రాడు, ఆ రోజు మళ్ళీ ఇంకెవరో పోనీ శివలింగం అనుకుందాం. ఈ రోజు శివలింగాన్ని చేసి ఈ తీర్థం పోసేస్తే ఇదిగోండి ఈ అభిషేకం చేసి ఆ మారేడు పత్రి పెట్టి ఇలాగ ఈ స్తోత్రం పవర్ఫుల్ స్తోత్రం చదివేస్తే ఈ ఫలితం వస్తుంది. మళ్ళీ అందులో పాపం శివుడి స్తోత్రాలు 4 ఉన్నాయనుకోండి, ఆ నాలుగిట్లో కూడా ఏది బాగా పవర్ఫుల్, ఏది చదివితే తొందరగా ఫలితం వస్తుంది, ఏది మంచి పవర్ఫుల్, ఈ వెతుకులాటలు. శివుడు నవ్వుకుంటాడేమో, మన చూసి జాలి పడతాడేమో, అబ్బే ఎక్కర్లేదు మనకి, మనకి పని అవ్వడం ముఖ్యం. స సర్వవిద్భజతి మాం నన్నే సర్వభావేన సర్వభావములతోటి నిరంతరము. భావన ఎప్పుడు పరమాత్మ ఎందే ఉంటుంది. ఫీలింగ్ అంటాం ఇంగ్లీష్లో. మధ్యకాలంలో ఏదో ఈ ఫీలింగ్స్ గురించి ఒక పాట వచ్చేస్తే ఫీలింగ్ అనే పదానికి అసలు ఖచ్చితంగా అర్థమే మారిపోయిందండి పూర్తిగా. ఏదో ఒక పాట అర్థం తీసుకుంటున్నారు. ఫీలింగ్, భావన, భావములోన బాహ్యమునందన గోవింద గోవింద అని తలచరే జనులు. అన్నమాచార్య స్వామి వారి సంకీర్తనం. భావన అంటే నీ భావన, నీ ఫీలింగ్స్లో బాహ్యము బయటికి కూడా నిరంతరం గోవింద గోవింద హరి హరి రామ రామ కృష్ణ కృష్ణ అని తలచరే జనులు అన్నమాచార్య స్వామి వారి సంకీర్తన. అసలు పరమాత్మను వదలకండి. ఈ పూట ఈ ఫలితం వస్తుంది, రేపు తిథి మంచిది, ఎల్లుండేమో అర్ధరాత్రి చేయాలి, ఈ ఆలోచనలు చేయకండి. గట్టిగా పట్టుకోండి. ఆ పట్టుకునేది ఏదో పరమాత్మను నిరంతరము భజించండి. భావములోన బయటికి కూడా, లోపల బయట నిరంతరము భగవన్నామస్మరణ, భగవంతుడిని ఆరాధించడము, ప్రతిదీ కూడా వాసుదేవమయం సర్వం అన్నట్లుగా అంతా జగత్తంతా కూడా భగవంతుడే నిండి ఉన్నట్లుగా భావించడం, ప్రేమగా భక్తి శ్రద్ధలతోటి నిస్వార్థంగా నిష్కామంగా నిష్కల్మషంగా ఆ పరమాత్మను ఆరాధించుకోవడం, నిష్కామ కర్మ ద్వారా మనం చేసే పని ద్వారా భగవంతుడిని ఆరాధించుకోవడం, తలపుల ద్వారా భావనల ద్వారా కూడా భగవంతుడిని స్మరించుకోవడం, ఆ స్వామి లీలలు జ్ఞాపకం చేసుకోవడం. ఎందుకు ఇవన్నీ చేసుకోవాలి, ఎందుకు పరమాత్మ పరంగా జీవితం గడుపుకోవాలి అంటే ఉన్నది ఆ పరమాత్ముడే, పొందదగిన వాడాయనే, తెలుసుకోదగిన వాడాయనే, గుర్తింపదగిన వాడాయనే. ఆయన కానిది ఇంకేమీ లేదు, ఆయన లేని చోటు లేదు. ఉన్నదొక్కడే ఆ పరమాత్ముడు. అతన్ని పొందడం కోసమే మానవ జన్మ. భక్తుడికి పరమాత్మ పట్ల ఉండే ఫీలింగ్స్, విశ్వాసము, భక్తి, శ్రద్ధ, ప్రేమ, ఆత్మీయత, పరమాత్మకు భక్తుడిపై ఉండే ఫీలింగ్, అనుగ్రహము, ప్రేమ, వాత్సల్యము, అమృతము, ఈ ఫీలింగ్స్ లో మాత్రమే మనం ఉండాలి. అందుకే మానవ జన్మ. జ్ఞాని అయిన వాడు, అసలు సిసలైన భక్తుడు ఎవరైతే ఉంటాడో నన్ను తత్వతః పురుషోత్తమునిగా ఎరుగును, నన్ను భగవంతుడని తెలుసుకుంటాడు, కదలకుండా పట్టుకుంటాడు. ఎప్పటికీ నేనే కావాలనుకుంటాడు, నన్ను పొందాలనే ఆరాటంలో ఉంటాడు. కాబట్టి అతడు సర్వజ్ఞుడు, అంతా తెలిసిన వాడు. వాసుదేవుడిని నన్నే నిరంతరము ఎల్లవేళలా భగవంతుడిగా పరమాత్మగా భావించి భజించును. ఈ పూట ఆ పూజ చేయాలి, సాయంత్రం ఈ పూజ చేయాలి, రాత్రి చీకటి పడ్డాక ఈ పూజ చేయాలి, అర్ధరాత్రి ఆ పూజ చేయాలి. ఏమిటి ఇవన్నీ అంటే చిల్లర చేష్టలు, చిల్లర టోకు వ్యాపారాలు, దేవి దేవతలను స్వార్థం కోసం వాడుకోవడం. ఫలిస్తాయా అండి ఇవన్నీ? ఫలించినట్లుంటాయా కాసేపటికి? ఫలించవు, పైగా మన జీవితానికి హాని చేస్తాయి అవన్నీ. స్వార్థం ఎప్పుడూ కూడా ప్రయోజనకారి కాదు, హాని కలిగించేదే. నిష్కామైన కర్మ మాత్రమే ఉద్ధరించి గట్టుకు చేర్చుతుంది, గుర్తుంచుకోండి. శివుణ్ణి పట్టుకుంటావో కేశవుణ్ణి పట్టుకుంటావో ఎవరో ఒకరిని పట్టుకో, నిరంతరము అనవరతము భజించు. సోమవారం ఒక పూట చేసి మంగళవారం మానేయకు, శనివారం ఒక పూట చేసి ఆదివారం మానేయకు. పట్టుకునేదో గట్టిగా పట్టుకో, త్రికరణ శుద్ధిగా పట్టుకో, ప్రేమగా పట్టుకో, ఆప్యాయతతోటి గాఢమైన ప్రేమతోటి విశ్వాసంతో పట్టుకో, వదిలిపెట్టకు, ఎప్పటికీ వదిలిపెట్టకు. పట్టుకునేదో ఒక్కటి పట్టుకో, ఆ ఒక్కటి నిన్ను గట్టెక్కిస్తుంది అంతే. మిగతావన్నీ గౌరవించు, ఆదరించు. భక్తి పేరుతో చేసే చిల్లర చేష్టలు ఎప్పటికీ కూడా ఒక మనిషిని గట్టెక్కించలేవు ఈ సంసారం అనే వలయం నుండి, అది గుర్తుపెట్టుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.